నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఫహహీల్ ప్రాంతంలోని ఒక మనీ ఎక్స్చేంజ్ కంపెనీలో దోపిడీకి ప్రయత్నించి విఫలమైన ఒక గుర్తు తెలియని వ్యక్తి గురించి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఒక తుపాకీ తీసుకొని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలోకి ప్రవేశించి డబ్బులు ఇవ్వాలని చెప్పి అక్కడ ఉన్న సిబ్బందిని బెదిరించడం జరిగింది. అలాగే ఆ యొక్క డబ్బును కూడా తీసుకోకుండా భయపడి వెంటనే ఒక ట్యాక్సీ వెళుతూ ఉంటే ఆ యొక్క ట్యాక్సీ డ్రైవర్ను బెదిరించి ఆ యొక్క కారులో అతనైతే పారిపోవడం జరిగింది. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ఘటనకు సంబంధించి మొత్తం చూసుకుంటే సీసీటీవీలో రికార్డ్ అయ్యింది. దీని ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత అహ్మదీ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఫాహిల్లోని ఎక్స్చేంజ్ ఆఫీసులో దోపిడీకి ప్రయత్నించిన నేరస్తుడిని గుర్తించడం జరిగింది. అలాగే అతను లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో రిటైర్డ్ అధికారిని వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే యొక్క దోపిడీకి ప్రయత్నించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో పనిచేసి రిటైర్డ్ అయ్యాడని చెప్పి, అలాగే అతన్ని అరెస్టు చేసిన తర్వాత విచారణలో అతను నేరాన్ని అంగీకరించాడని చెప్పి చట్టపరమైన చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశాము. అలాగే అతను నేరంలో ఉపయోగించిన ఆయుధం కూడా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో ఉన్నత హోదాలో పనిచేసిన ఒక వ్యక్తి రిటైర్డ్ అయిన తర్వాత ఇలా దొంగతనాలకు ఎందుకు పాల్పడుతూ ఉన్నాడన్న విషయం పైన స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేయడంతో అయితే అతన్ని ఇంకా విచారించి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.